ముందు అందరికీ నమస్కారాలు. ఈరోజు అభ్యుదయ కవితా పితామహుడు గురజాడ అప్పారావు జయంతి సందర్భంగా తెలుగు రచయిత మరియు గొప్ప సాహితీవేత్త అయిన గురజాడ అప్పారావు ఈయన తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప సాహిత్యకారులో ఒకరు. 19వ శతాబ్దంలో 20వ శతకము మొదటి దశకములోనూ అతను చేసిన రచనలు ఈనాటికి ప్రజల మన్ననలను పొందుతున్నాయి. ప్రజలందరికీ అర్థమయ్యే వాడుక భాషలో రచనలు చేశారు. ఈయన విశాఖ జిల్లా ఎస్ రాయవరంలో 1862 సెప్టెంబర్ 21న జన్మించారు. ఆయన రచనలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కన్యాశుల్కం నాటకాన్ని పూర్తి వాడుక భాషలో రచించారు. ఆయన బిరుదులు అభ్యుదయ కవితా పితామహుడు, కవిశేఖర. 1910లో వ్రాసిన దేశమును ప్రేమించుమన్నా అనే గేయములో ఎంతో ప్రసిద్ధి పొందింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, సారంగధర, కొండుబట్టియం, నీలగిరి పాటలు, ముత్యాల సరాలు, కన్యక, సుభద్రా పరిణయం చాలా రచనలు చేశారు. 1915 నవంబరు 30న మరణించారు. ఆయన రాసిన గొప్ప గేయం దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవో, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, పాడి పంటలు పొంగి పొరలే దారిలోనో పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదో కండగలవాడే మనిషో, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, చెట్ట పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ములు వలెనను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడుపడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్.